నమస్తే, Doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము పొట్ట కొవ్వు ఎక్కువ ఉన్నప్పుడు మనము ఇంట్లో ఎలా మేనేజ్మెంట్ చేసుకోవాలని తెలుసుకుందాం. సి ఫస్ట్ అనేది మన డయట్. డయట్లో మనము ఎక్కువ హై క్యాలరీ ఫ్యాట్ ఉన్న ఫుడ్స్ లైక్ నాన్ వెజ్, మళ్ళీ out side deep fried foods ఇవన్నీ మనము తగ్గించాలి. సెకండ్, మనము హై ప్రోటీన్ ఇంటేక్ తీసుకోవాలి. సి ప్రోటీన్ ఇంటేక్ అన్నప్పుడు మనకు ఎట్లా అంటే స్ప్రౌట్స్ న్యాచురల్గా వచ్చేది, అవకోడా ఫ్రూట్స్ ఇలాంటివి మనము డైలీ డయట్లో యాడ్ చేసుకోవాలి. సెకండ్, కన్సిస్టెంట్ ఎక్సర్సైజ్ అనేది మనకు ఉండాలి. సో బాడీకి ఎప్పుడైతే మనకు ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుంది అప్పుడు మనకు కొంచెం పొట్ట అనేది తగ్గుతుంది. సో ఎవరైనా లాంగ్ టర్మ్ సిట్టింగ్ పోస్చర్లు ఉన్నారు, మనకు టైం అవుతలేదని అంటే అట్లీస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్ మీరు మీ రూమ్లను చుట్టూ తిరిగి వచ్చి కూర్చుంటే మీకు తొందరగా రిజల్ట్స్ అనేది ఉంటది. కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ is must. మీకని ఒక టైం టేబుల్ తీసుకుని ఆ టైంల ప్రకారం మీరు ఆహారం తీసుకోవాలి, అలానే శారీరక వ్యాయామం అనేది చేసుకోవాలి. ఇవి రెండు మనము బ్యాలెన్స్ చేస్తేనే మనకు కొన్ని మంచి రిజల్ట్స్ అనేది ఉంటది. సో ఎవరైనా క్రానిక్ ఆల్కహాలిజం, స్మోకింగ్ ఇలాంటివి ఉన్నాయంటే కనుక కంపల్సరీ మీరు అది స్టాప్ చేయాలి. నెక్స్ట్, కొన్ని మెడికేషన్స్ వల్ల కూడా మనకు ఇలా ఫ్యాట్ అక్యుములేషన్ ఉన్నాయి అంటే ఆ మెడికేషన్స్ ని మీరు స్టాప్ చేస్తే చాలా మంచి రిజల్ట్స్ అనేది ఉంటది. Thank you.